ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ప్రశ్నలు అడగవద్దు, ఒక్కసారి ఈ గులాబీ ఏనుగుని తాకు. ముప్పై రెండు గంటలు లెక్క పెట్టుకునే లోపే అక్షరాల నీకు నలభై తొమ్మిది లక్షలు అనేవి అందుతాయి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటున్నదండి. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశాన్ని మనకు అందించినా కూడా అది మన మంచి కోసమే అయి ఉంటుంది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి దుర్గమ్మ తల్లి సందేశం వినే ముందు మొదటిగా ఎవరైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం, గౌరవం, ప్రేమ ఉంటాయో ఈ సందేశం వారి మంచి కోసమే అని చెప్పి వారు భావిస్తున్నారో వారందరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. కింద జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి సందేశం విషయానికి వద్దాము. దుర్గమ్మ తల్లి మనకి ఏం చెప్తున్నారంటే, బిడ్డ ఎటువంటి ప్రశ్నలు నన్ను అడగకుండా ఒక్కసారి గులాబీ రంగు ఏనుగుని తాకమ్మా, నీకు కావలసిన ధనం అందేలా చూస్తాను అని చెప్పి మనకి సందేశాన్ని దుర్గమ్మ తల్లి ఈరోజు ఇవ్వబోతున్నారు. మరి ఈ సందేశం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? మన జీవితంలో దుర్గమ్మ తల్లి చెప్పిన సందేశం అనేది మనకి జరగాలి అంటే మనం పాటించవలసిన నియమాలు ఏంటి? మనం తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి? దుర్గమ్మ తల్లి గారికి ఎలా చేస్తే నచ్చుతుంది? ఇదంతా కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం బిడ్డ. నీకంటూ కొన్ని మనస్తత్వాలు, నీకంటూ కొంత మార్పు అనేది నీ మనసులో నీ శరీరంలో కలిగినప్పుడు మాత్రమే ఇది సాధ్యపడుతుంది బిడ్డ. మనసు పరంగా చూసుకుంటే నీ మనసు ఎప్పుడూ కూడా గందరగోళ పరిస్థితుల్లో ఉంటుంది. అంటే సంతోషంగా ఉండలేకపోతున్నావు. ప్రతి క్షణం కూడా నీ మనసులో ఎన్నో రకాలైన ఆలోచనలు నిన్ను సతమతమయ్యేలా చేస్తున్నాయి. ఏం చేయాలో అర్థం కాదు. ప్రశాంతంగా నిద్రపోదామన్నా కూడా ఎన్నో రాత్రుల నుంచి నిద్రపోని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న నీకు ఓదార్పును కలిగించడానికి ఒక ఆరు మాటలు చెప్పు. చెప్తానమ్మా. ఈ ఆరు మాటలు అనేవి నీ జీవితాన్ని ఎలా మారుస్తాయి అంటే, ఇప్పటి వరకు నువ్వు జీవించింది ఒక ఎత్తు అయితే, ఇప్పటి నుండి అంటే ఈ ఆరు మాటలు విన్న తర్వాత నుంచి నువ్వు జీవించేది మరొక ఎత్తు అవుతుంది. ఎందుకంటే నీ జీవితంలో ఈ ఆరు మార్పులు నువ్వు చేసుకోకపోవడం వల్లే నీకు ఈ కష్టాలు, ఈ కన్నీరు, ఈ బాధలు వీటన్నిటికీ కూడా ఈ ఆరే కారణం. మరి ఈ ఆరు మార్పులలో మొదటిది చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో బిడ్డ. స్ట్రెస్ అంటే ఒత్తిడి. ప్రతి క్షణం కూడా నీ మనసు అనేక రకాలైన ఒత్తిళ్లతోటి సతమతం అవుతుంది అని ఇప్పుడే చెప్పాను. మరి ఇటువంటి నెగిటివ్ మైండ్ సెట్ని నువ్వు ఎలా కంట్రోల్ చేసుకోవాలి? వాటిని కంట్రోల్ చేసుకోవడం నీకు చేత కాదు కాక వేరే వారిపై నువ్వు కోప్పడ్డం, అదేవిధంగా నువ్వు చేస్తున్న పనుల పట్ల నీకు ఏకాగ్రత శ్రద్ధ లేకపోవడం వల్ల ఆ పనిని మధ్యలోనే వదిలిపెట్టి ఎప్పుడు పడుకుందామా, ఎప్పుడు ఖాళీగా కూర్చుందామా అని చెప్పి నువ్వు ఆలోచించడం, ఇవన్నీ కూడా జీవితంలో నిన్ను ఎదగనివ్వకుండా ఆపుతున్నాయి. కేవలం ఇంట్లో పనులు మాత్రమే కాకుండా బయట ఎన్నో రకాల పనులు కూడా ఆపేస్తున్నాయి. వీటి యొక్క ఆపుకోవడం అంటే ఈ పనులన్నీ కూడా ఆగిపోవడం వల్ల ఎంతోమంది చేత ఎన్నో రకరకాల మాటలు అనేవి పడడం వల్ల నీ మైండ్ అనేది ఇంకాస్త ఒత్తిడికి గురవుతున్నది. మరి ఇటువంటప్పుడు నువ్వు ఏం చేయాలి అని చెప్పి నీకు చెప్తాను, జాగ్రత్తగా విను. పెద్ద పెద్ద వాళ్ళు కూడా అంటే ఇప్పుడు లైఫ్లో ఒక మంచి పొజిషన్లో ఉన్నవారు, సక్సెస్గా వారి జీవితాన్ని ఆనందంగా ముందుకు నెట్టుకెళ్తున్న వాళ్ళు కూడా ఈ పనులు చేయడం వల్లే వారు ఆనందంగా జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగారు. నువ్వు ఏం చేయాలి అంటే కనుక కొన్నింటిని నువ్వు త్యాగం చేయాలి. వాటిలో మొదటిది, నువ్వు ఎప్పుడైతే నీ మనసుని స్ట్రెస్ అంటే ఒత్తిడికి గురి చేసుకుంటూ ఉంటావో, ఎప్పుడైతే నీకు కోపం వస్తూ ఉంటుందో అప్పుడు నువ్వు శాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. నేను ఒకరి మీద కోప్పడుతున్నాను, ఈ కోపానికి కారణం వారైనా సరే ఈ కోపం అనేది నన్ను దహించి వేస్తుంది అని చెప్పి నీ మనసుకు నువ్వు సర్ది చెప్పుకోవాలి. అలా నువ్వు సర్ది చెప్పుకునే ప్రయత్నంలో కొన్నిసార్లు నీ మనసు నువ్వు చెప్పిన మాట వినకపోవచ్చు, కానీ నిదానంగా నీ మనసుని నువ్వు కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే ఈ యొక్క ప్రయత్నాన్నే త్యాగమని చెప్పి అంటారు. ఎవరి కోసమో నీవు ఇప్పటి వరకు ఎన్నో రకాల త్యాగాలు అనేవి చేసి ఉంటావు. కానీ నీ కోసం ఈ మొదటి త్యాగం చేసుకునే ప్రయత్నం చెయ్యి. దీనివల్ల నీ యొక్క మానసిక స్థితి మెరుగుపడటంతో పాటుగా నీ యొక్క శారీరక ఆరోగ్య స్థితి కూడా చాలా రెట్లు మెరుగుపడుతుంది అని చెప్పి గుర్తుంచుకో. పెద్దల మాట చెద్దన్నం మూట అంటారు. బిడ్డ, నీ యొక్క తల్లి స్థానంలో, నీ యొక్క అమ్మ స్థానంలో నీ యొక్క అక్క స్థానంలో ఉండి చెప్తున్నాను అనుకో. నీవు ఏది ఆలోచిస్తావో నీ యొక్క మనసు, శరీరం అలాగే పనిచేస్తాయి అని చెప్పి నువ్వు గమనించుకో. కనుక నువ్వు జీవితంలో ఈ త్యాగం చేయాలి. ఎప్పుడూ కూడా నెగిటివ్ ఆలోచనలు వస్తున్నప్పుడు నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకుని పాజిటివ్ ఆలోచన ఆలోచించుకునే ప్రయత్నాన్ని చేయాలి. అర్థమైంది కదా? ఇక రెండవది ఏంటి అంటే కనుక నీ యొక్క బిహేవియర్ ఏదైతే ఉందో, అంటే అలవాటు, నీ యొక్క అలవాటు ఏదైతే ఉందో ఆ అలవాటుని నువ్వు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అంటే వేరే వాళ్ళని మెప్పించడం కోసం నువ్వు ఏదైనా చేయడానికి సిద్ధపడుతున్నావు, అవునా కాదా బిడ్డ? ఉదాహరణకి ఇంట్లో వారిని మెప్పించాలి అని చెప్పి ఎక్కువగా నీకు కష్టమైనా కూడా శ్రమపడిపోవడం, వారి కోసం ఏవేవే మాటలు మాట్లాడే ప్రయత్నం చేయడం, వారు ఏ స్థితిలో ఉన్నారు, వారి యొక్క మానసిక స్థితి ఏ రకంగా ఉంది అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేయకుండా ఏ కాడికి కూడా వారిని ఎలా మెప్పించాలి అనే ఫోకస్ నువ్వు పెట్టడం వల్ల నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటున్నావు అని గుర్తుంచుకోవాలి. ఇక నీవు చేసే ఉద్యోగాలలో కానీ ఆఫీసుల్లో కానీ నీ యొక్క బాస్ని మెప్పించడం కోసం ఎక్కువగా కష్టపడడం ఉన్న సమయాన్ని కంటే మరింత ఎక్కువసేపు సమయాన్ని కేటాయించి వారి యొక్క మెప్పులు పొందటం కోసం నిన్ను నువ్వు కష్టపెట్టుకునే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా దేనికమ్మా, దేనికోసం, ఎవరి కోసం? ఇది ఏమీ కూడా అవసరం లేదు. ఎదుటివారిని, ఆఫీసులో ఉన్నవారిని, ఇంట్లో ఉన్నవారిని, స్నేహితులను, వీరందరినీ మెప్పించడం కోసం నీవు చేస్తున్న ప్రయత్నం వల్ల నిన్ను నువ్వు ఎప్పుడైతే ఇలా దిగజార్చుకోవడం మొదలు పెట్టుకుంటున్నావో అప్పుడు నీ యొక్క పతనం కూడా ప్రారంభం అవుతుంది అని చెప్పి గమనించుకో. మొదట వారు నిన్ను మెప్పించడానికి ఏదైనా చేస్తున్నారా అని ఆలోచించు. అలా ఏదీ కూడా ఉండదు. కనుక ఎవరికి ఎంతవరకు చేయాలో, ఉదాహరణకి ఆఫీసులో నువ్వు ఐదింటి వరకు మాత్రమే పని చేయాలి అంటే ఐదింటి వరకు మాత్రమే పనిచేసి ఐదు గంటలు ఒక్క నిమిషం దాటింది అంటే నువ్వు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవాలి. అలా కాకుండా ఉండాలి నీ యొక్క పని అంతే. కానీ ఎదుటివారి గొప్పలు నీకు అవసరం లేదు, మెప్పులు నీకు అవసరం లేదు, వారి యొక్క పొగడ్తలు కూడా నీకు అవసరం లేదు అని చెప్పి గుర్తుంచుకో. ఇక మూడవది ఏంటి అంటే కనుక నీ యొక్క మనసు ఏం చెప్తుందో అది ఎప్పుడు వినాలి, ఎప్పుడు వినకూడదు. నాకంటూ ఒక గట్ ఫీలింగ్ ఉంది, దుర్గమ్మ తల్లి, నేను ఆ యొక్క ఫీలింగ్తోనే ముందుకు వెళ్తున్నాను. నా మనస్సాక్షి చెప్తుంది ఇది చేయమని చెప్పి, నా యొక్క మనస్సాక్షి ఇది జరుగుతుంది అని చెప్పి చెప్తుంది, నా యొక్క సిక్స్త్ సెన్స్ చెప్తుంది అని అప్పుడప్పుడు నీ జీవితంలో కొన్ని మాటలని వాడుతూ ఉంటావు కదా బిడ్డ. అవి వాటి యొక్క మాట నువ్వు ఎప్పుడు వినాలి అని చెప్పి ఇప్పుడు నేను చెప్తాను. ఇది నీకు జీవితంలో చాలా చోట్ల ఉపయోగపడుతుంది బిడ్డ, జాగ్రత్తగా విను. ఏంటి అంటే కనుక ఏది వినాలి ఏది వినకూడదు అని చెప్పి నువ్వు ఆలోచించుకుంటే, ఉదాహరణకి నీకు ఒంట్లో ఆరోగ్యం బాగోలేదు అని చెప్పి నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నీ మనసు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటంటే డాక్టర్ ఏం చెప్తారు, నాకు బాగోలేదు కదా, నాకు ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్తారేమో అని చెప్పి నీ గుండె దడదడ అని చెప్పి కొట్టుకుంటూ ఉంటుంది. అటువంటప్పుడు నీకు నువ్వు ఏం చెప్పుకోవాలి అంటే, నేను ఇప్పుడు ధైర్యంగా ఉండాలి, ఏది చెప్పినా కానీ దాన్ని నేను తీసుకుని దాన్ని ఎలా పోగొట్టుకోవాలని ఆలోచించాలి. తప్పితే నాకు ఏదైనా అయిపోతుందేమో, వామ్మో ఇవాళ ఈ డాక్టర్ ఈ మాట చెప్పారు కదా, నాకు ఏదైనా జరిగిపోతుందేమో అని చెప్పి నువ్వు తీసుకోకూడదు. ఏది ఏమైనా కానీ నేను స్ట్రాంగ్గా ఉండాలి అనే డెసిషన్ మీద నీ యొక్క మనసు ఎప్పుడూ కూడా ముందుకు వెళ్ళాలి. అంటే నీకు నచ్చిన మాట నువ్వు తీసుకోవాలి. నీకు నచ్చని అపోజిటివ్ మైండ్ అనేది ఒక్కొక్కసారి నీకు ఇలా జరగడమే కరెక్ట్, నువ్వు ఈ తప్పు చేసావు కదా కాబట్టి నీకు ఈ శిక్ష పడాల్సిందే, కనుకనే నువ్వు ఇది అనుభవిస్తున్నావు, అనుభవించు అని చెప్పి ఇటువంటి నెగిటివ్ మాటలు అనేవి నీ మనసులో అప్పుడప్పుడు వినబడుతూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా పక్కకు నెట్టేసి నీ మనసుకు నచ్చిన మాటలు మాత్రమే నువ్వు తీసుకుంటే అప్పుడే నీ సమస్య పెంచేది ఏది కూడా నువ్వు తీసుకోకూడదు. నీ యొక్క సమస్యను తగ్గించేది, నిన్ను సంతోషంగా ఉండేలా చూసే మాటలు మాత్రమే నువ్వు తీసుకోవాలి. నీకు భయాన్ని కలుగజేసే మాట నీ గట్ ఫీలింగ్స్ చెప్పినా, నీ యొక్క సిక్స్త్ సెన్స్ చెప్పినా, నీ యొక్క మనస్సాక్షి చెప్పినా కానీ నువ్వు స్వీకరించకూడదు. నీకు ప్రేమగా, నీకు ధైర్యాన్ని, నీకు మనశ్శాంతిని, నీకు సంతోషాన్ని ఇచ్చే మాటలు మాత్రమే నువ్వు తీసుకోవాలి. అప్పుడే నువ్వు జీవితంలో ముందడుగు వేయగలుగుతావు. ఇక తరువాత నాలుగవ మాట ఏంటి అంటే కనుక, బిడ్డ ఇవన్నీ ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకున్నప్పుడు నీలో నీకు ఒక చిన్న చిన్న మార్పులు అనేవి చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు నీకు అనిపిస్తూ ఉంటుంది. అంటే నా యొక్క స్ట్రెస్ని తగ్గించుకోవాలి, నా యొక్క అలవాట్లు అంటే ఎదుటివారిని మెప్పించడం కోసం చేసే ప్రయత్నాలు మానుకోవాలి. నా మనస్సాక్షి సంతోషాలను మాత్రమే నేను తీసుకోవాలి. ఇటువంటి చిన్న చిన్న మార్పులు అనేవి నీ నీకు నువ్వు చేసుకోవాలి అని చెప్పి అనిపిస్తుంది. అదే నాలుగో పాయింట్ అమ్మా. అంటే నువ్వు అనుకున్నంత స్పీడ్గా నీ యొక్క మనసు, అంటే నీ యొక్క మనసు ఏదైతే ఇప్పుడు స్పీడ్గా ఒక నిర్ణయం తీసుకుంటుందో, అంటే ఇప్పటికిప్పుడు నేను మారిపోవాలి అని నిర్ణయం తీసుకుంటుందో, అలా ఎప్పుడూ కూడా నీ బాడీ మారదు, నీ యొక్క బ్రెయిను మారదు అని గుర్తుంచుకో. నీ యొక్క బాడీకి నీ యొక్క బ్రెయిన్కి మార్పులు అనేవి అలవాటు నెమ్మదిగా చేయాలి. అంటే నీవు బరువు తగ్గాలి అనుకున్నప్పుడు మొదట ఒక ఐదు నిమిషాల వాకింగ్తో స్టార్ట్ చేయాలి తప్పితే ఒకేసారి జిమ్లో జాయిన్ అయ్యి పెద్ద పెద్ద బరువులు ఎత్తే ప్రయత్నం చేయకూడదు. అలా చేస్తే నీ బాడీ ఎలా దెబ్బతింటుందో నీ బ్రెయిన్ కూడా అలాగే తల్లి. ఏదైనా కానీ నీ బాడీని నీ యొక్క బ్రెయిన్ని అలవాటు చేయాలి. అంటే నీ జీవితంలో మార్పులు జరగాలి అనుకున్నప్పుడు వాటిని చిన్న చిన్నగా అలవాటు చేసే ప్రయత్నం చెయ్యాలి అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. అర్థమైంది కదా? ఇక ఐదవది ఏంటి అంటే కనుక నీవు ఇప్పుడు ఒక ఉదాహరణ నేను చెప్పాలి అంటే గులాబీ రంగు ఏనుగు గురించి నేను ఆలోచించకూడదు. అంటే talk to your best version. అంటే నీవు ఇప్పుడు గులాబీ రంగు ఏనుగు గురించి ఆలోచించకూడదు అని నీకు చెప్పే నీవు దాని గురించి ఆలోచిస్తూ ఉంటావు. అంటే నాకు తలనొప్పి ఈరోజు రాకూడదు, రాదు రాదు అని చెప్పి నేను ఫిక్స్ అయ్యాను అని చెప్పి నువ్వు అనుకున్నప్పుడు నీకు ఆ రోజే తలనొప్పి ఎక్కువగా వస్తుంది. అంటే నీవు మనసుకు ఏదైతే వద్దు అని చెప్తావో దాని గురించే ఎక్కువగా నీ మనసు అనేది ఆలోచన చేయడం మొదలు పెడుతుంది. కనుక నువ్వు ఏమని ఆలోచించాలి అంటే కనుక నీ బ్రెయిన్కి అవసరమైనది మాత్రమే ఆలోచించాలి. అనవసరమైన దాని గురించి నీ మైండ్లోకి పొరపాటును కూడా రానివ్వకూడదు. అలా కనుక నువ్వు రానిచ్చావు అంటే నీ మెదడు అనేది, అంటే నీ యొక్క బ్రెయిన్ అనేది అనవసరమైన వాటి గురించి మాత్రమే ఆలోచనలు చేయడం మొదలు పెడుతుంది. కనుక నువ్వు ఏదైతే వద్దు అనుకుంటున్నావో అసలు నీ మనసులోకి దాన్ని రానివ్వకుండా ఉండే ప్రయత్నం చెయ్యి. అర్థమైంది కదా? ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఆఖరిది పాయింట్ ఏంటి అంటే కనుక బిడ్డ, ఫైండ్ your inner peace. అంటే ప్రపంచంలో ఉన్న అందరూ సక్సెస్ అయిన వ్యక్తులను కనుక నువ్వు గమనించి ఉన్నట్లయితే వారందరూ కూడా నాకు జీవితంలో నేను ఇంకా సాధించాలి, ఇంకా గొప్పదాన్ని అవ్వాలి, ఇంకా డబ్బులు సంపాదించాలి, ఇంకా బంగారం కొనాలి, ఇంకా కార్లు కొనుక్కోవాలి, ఇంకా బంగ్లాలు కొనుక్కోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. దానికోసం శ్రమ పడుతూనే ఉంటారు. కానీ ఎప్పుడైనా కానీ నువ్వు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఎవరైనా కానీ ఏదైనా కానీ చెప్పినప్పుడు లేదా నీ మనసులో నేను ఈ రోజు నుంచి వర్క్ చేయడం స్టార్ట్ చేస్తాను అని నువ్వు ఫిక్స్ అయినప్పుడు, అది కాదు, ఉదాహరణకి నీ దగ్గర ఒక పదివేలు ఉన్నప్పుడు ఆ పదివేలు పెట్టి నేను వెంటనే వెళ్ళి సైకిల్ కొనేసుకోవాలి, సైకిల్ నాకు ఉపయోగపడుతుంది కదా, కొనుక్కుంటే తప్పేంటి అని చెప్పి నువ్వు ఆలోచించుకున్నప్పుడు అర్జెంటుగా నువ్వు సైకిల్ కొనడానికి సైకిల్ షాప్కి వెళ్ళకూడదు. ఒక పది నిమిషాల నుంచి లేదంట ఒక రోజు అంతా నేను సైకిల్ ఎందుకు కొనాలి, ఈ పదివేలు నేను ఎందుకు ఖర్చు చేయాలి, నిజంగా నాకు అది అవసరమా, అది నాకు ఎంతవరకు అవసరం, దీన్ని కొనడం వల్ల దీన్ని నేను ఎంతవరకు వాడగలుగుతాను, ఇది ఎంతవరకు ఉపయోగించుకోగలుగుతాను అని చెప్పి ఒక రోజంతా నువ్వు ఆలోచించుకుని ఆ ఒకరోజు తర్వాత కూడా నీ యొక్క ఇన్నర్ ఫీలింగ్ కరెక్టే నేను కొనాలి అని చెప్పి నీ మనసు నీకు స్ట్రాంగ్గా చెప్పినప్పుడు మాత్రమే నువ్వు దాన్ని కొనడానికి వెళ్ళాలి. తప్పితే ఇలా నిర్ణయం తీసుకుని అలా వెంటనే కొనేయకూడదు అని గుర్తుంచుకో. అలా తొందరపాటు నిర్ణయాలు అనేవి కొన్నిసార్లు నిన్ను బాధ పెట్టే ప్రయత్నం చేస్తాయి. అయ్యో ఇంకొంచెం సేపు ఆలోచించి ఉండాల్సింది కదా, మరొక్క రోజు ఆలోచించి ఉంటే బాగుండేది కదా, ఈ నిర్ణయం తీసుకోకుండా ఉండేదాన్నేమో అని చెప్పి నువ్వు బాధపడి చేతులు నలుపుకునే అవసరం అనేది నీకు రాకుండా ఉంటుంది అని చెప్పి నీకు ఈ ఆరో పాయింట్ అనేది చెప్పడం జరిగింది బిడ్డ. ఎప్పుడైనా కానీ నీ యొక్క మనసులో నీ యొక్క ఆరు మార్పులు అనేవి కనుక నువ్వు నిదానంగా అలవాటు చేసుకునే ప్రయత్నం చేస్తే నీ జీవితం అనేది చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది బిడ్డ. ఈ యొక్క మార్పులు నువ్వు చేసుకోవాలి అనగానే ఈరోజే నీకు అలవాటు అయిపోవు. వాటిని నెమ్మదిగా నిదానంగా ఒక్కొక్కటిగా నీ జీవితంలో ఒక్కొక్క పార్టుగా నువ్వు చేర్చుకోవడం మొదలుపెట్టావు అంటే నెమ్మదిగా నీ జీవితంలో అవి అలవాటుగా మారుతాయి. వీటి వల్ల నీకు ఎంతో ధనం అనేది సంపాదించుకునే తెలివితేటలు పెరుగుతాయి. నీవు ఆలోచన చేయడం మొదలు పెడితే ఈ యొక్క ప్రపంచంలో నువ్వు సాధించలేనిదంటూ ఏదీ ఉండదు అని గుర్తుంచుకో బిడ్డ. లెక్క పెట్టుకుని ముప్పై నాలుగు గంటల్లో
నీకు నలభై తొమ్మిది లక్షలు అందేలాగా అక్షరాల అందేలాగా చూస్తాను. అది ఎలాగూ అంటే నువ్వు ఏదైతే ప్రాపర్టీ అనుకుంటున్నావో అది అమ్ముడుపోయే రోజు అనేది రానే వచ్చింది బిడ్డ. నువ్వు ఏదైతే.
మారాలి అనుకున్నావో అది నీకు ఇప్పుడు అనుకూలంగా మారబోతుంది. అది నీకు నచ్చినా రెండు నచ్చకపోయినా కానీ దానివల్ల నువ్వు ఉపయోగపడే అవకాశం అనేది ఖచ్చితంగా నీకు ఈ నలభై తొమ్మిది లక్షల రూపంలో అందబోతున్నాయి. నా యొక్క బలంతో శక్తితో నీవు ఇది వెంటనే అందుకోబోతున్నావు. కనుక దీని గురించి ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయి, అంతా కూడా శుభమే జరుగుతుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లికి చాలా చాలా చక్కటి సందేశాన్ని అందించింది. ఈ సందేశంలో ఎంతటి ఆంతర్యం ఉందో కదా. మరి ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అందరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి తప్పకుండా రాయండి. మరి రేపటి సందేశంలో కలుసుకుందాం. అప్పటి వరకు దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.